Hi friends, today special వచ్చేసి chicken fry అండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
3, 2, 1.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి chicken fry అండి. చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చూపిస్తున్నానండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, సాంబార్, రసం సైడ్ డిష్లలోకి సూపర్గా ఉంటుందండి. అంత సింపుల్ ప్రాసెస్లోనైతే చాలా టేస్టీగా అయితే చేసి చూపిస్తానండి. అప్పటికప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకొని ఇట్లా chicken fry చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఇదిగోండి, chicken fry కోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ అయితే chicken అయితే తీసుకున్నానండి. బోన్లెస్ అయినా పర్వాలేదండి, బోన్తో ఉన్నా పర్వాలేదు. చూడండి, నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకొని అయితే నీట్గా వాష్ చేసుకుందాము. ఇదిగోండి, వాష్ చేసుకోవడానికి అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని అయితే నీట్గా వాష్ చేసుకోండి. నీచు వాసన అనేది లేకుండా ఉంటుందండి ఇట్లా వాష్ చేసుకోవడం వల్ల. చూడండి, 2 or 3 times అయితే ఇట్లా నీట్గా వాష్ చేసుకున్నానండి. మంచినీళ్ళు పోసుకొని ఇట్లా కొంచెం పెరుగు వేసుకోండి. పెరుగున్నా పర్వాలేదండి, లేకపోతే మజ్జిగ ఉన్నా కానీ వేసుకోవాలండి. నా కాడ మజ్జిగ లేక నేను పెరుగు అయితే వేసుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకునే లోపలనైతే ఇట్లా నానబెట్టుకుందామండి. ఇట్లా మజ్జిగ వాటర్లో నానబెట్టుకోవడం వల్ల అండి chicken ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒక 10 మినిట్స్ పాటు అయితే ఇట్లా పెట్టేసుకుని మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, మసాలా ప్రిపేర్ చేయడానికి అయితే ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి, చిన్న కళాయి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, మనం హాఫ్ కేజీలో చికెన్లో కాబట్టి 2 స్పూన్లు వేసి ధనియాలు వేసుకుంటున్నానండి. 2 స్పూన్లు సరిపోతుందండి. చూడండి, 2 స్పూన్స్ ధనియాలు. ఇదిగోండి చెక్కండి, దాల్చిన చెక్కండి. ఇదిగో చిన్న పీసెస్ అన్ని 2 పీసులు అయితే వేసుకుంటున్నాను, చిన్న ముక్కలు. ఇదిగోండి, 3 లవంగాలు, 2 యాలుక్కాయలండి, ఒక 10 గింజలు ఉండేటట్లుగా అయితే మిరియాలను అయితే వేసుకుంటున్నానండి. వేయించుకోవాలండి, మంచి స్మెల్ వచ్చిన దాకైతే వేగనివ్వాలండి. చూడండి, ఇట్లా వేగేటప్పుడు ఇదిగోండి ఎండు కొబ్బరి అండి, కొంచెం అయితే ఎండు కొబ్బరి చిన్న ముక్క అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలకి అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, ఎండు కొబ్బరి కూడా వేగాలండి. దీంట్లోకి ఎల్లిపాయ కూడా అవసరం అవుతుందండి. కానీ ఇవి మిక్సీకి వేసుకున్న తర్వాత ఎక్కితే లాస్ట్లో వెల్లిపాయ వేసుకొని అయితే మిక్సీకి వేసుకోవాలండి. ఇవి వేగాల్సిన అవసరం ఏం లేదు.
చూడండి, ధనియాలన్నీ బాగా వేగాయండి, మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేద్దామండి. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. చల్లారిన తర్వాతకైతే మిక్సీకి అయితే వేసుకోవాలి. చల్లారాలండి. చూడండి, మజ్జిగ వాటర్లోనైతే నానేసుకున్నాం కదండి. మళ్ళీ మొత్తం వంపేసుకుని వన్ టైం అయితే నీట్గా వాష్ చేసుకుందామండి. మజ్జిగ వాసన లేకుండా వన్ టైం అయితే వాష్ చేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకుందాం. చూడండి, మజ్జిగ వాటర్ మొత్తం అయితే వంపేసి ఇట్లా పెట్టేసుకున్నానండి. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయిని అయితే ఒకటి పెట్టుకున్నానండి. ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. కళాయి అయితే హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నానండి. చూడండి, 3 స్పూన్స్ అయితే వేసానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నానండి. చూడండి, కరివేపాకు అయితే వేసుకున్నాం కదండి. నీట్గా వాష్ చేసి పెట్టిన chicken అయితే వేసుకున్నామండి. వాటర్ ఏం రాకుండా వేసుకోవాలండి. chicken వరకే వేసుకోవాలండి. ఇట్లా లాస్ట్లో వాటర్ ఉన్నా కానీ ఇవి వేసుకోకూడదండి, నీచు వాసన వస్తాయి. ఇదిగోండి, హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. వాటర్ మొత్తం ఇంకిపోవాలండి, నీచు వాటర్ మొత్తం పోవాలి. ఇదిగోండి, కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. ఇదిగోండి, కొంచెం అయితే పసుపు అండి. వాటర్ మొత్తం పోయేదాకైతే ఉడికించుకోవాలండి. చూడండి ఎట్లా వస్తున్నాయి వాటర్. ఇవి వాటర్ మొత్తం పోవాలి. ఇదిగోండి, మూత పెట్టేసుకొని అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, వేయించి పెట్టుకున్నాం కదండి మసాలా కోసం. వీటిని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇట్లా అయితే మిక్సీకి అయితే వేసుకున్నాం కదండి. ఇట్లా అయితే మిక్సీకి వేసుకున్నానండి. ఇప్పుడు 3 ఎల్లిపాయలనండి దీంట్లోకి వేసి ఇప్పుడైతే వేసుకోవాలండి. మళ్ళీ ఒక్క పలుసు ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఒక్క పలుసు ఇచ్చుకుంటే ఇట్లా అవుతుందండి, సరిపోతుందండి. ఇట్లా ఉంటే బరకగా ఉంటే సరిపోతుందండి. మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ ఉంటుందండి ఈ మసాలా అనేది. నేను చేసిన విధంగా అయితే ఈ మసాలా ఒక్కసారి పెట్టి ఫ్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ మసాలాని అయితే పక్కన అయితే పెట్టేసుకుందామండి.
చూడండి, ఒకసారి మూత తీసేసి చూద్దామండి. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. అప్పటిదాకా వేయించుకోవాలి, ఉడకనివ్వాలండి. ఈ వాటర్ మొత్తం పోవాలండి. చూడండి, వాటర్ మొత్తం డ్రై అయ్యాయి. కొంచెం వాటర్ ఉన్నాయండి, ఇవి కూడా డ్రై అయిపోవాలి మొత్తము. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాయండి. చూడండి, ఆయిల్ మాత్రమే పైకి తేలుతుంది. ఇట్లా ఉన్నప్పుడు ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కాంచి అడుగు మాడకుండా అయితే కలదిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ముక్క అనేది మంచి కలర్లోకి వేగాలండి. లైట్ రెడ్ కలర్లోకి వచ్చిన దాకైతే వేయించుకోవాలి. ఇదిగోండి, లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో చూడండి, మనం ఆల్రెడీ మిరియాలు వేసామండి. మసాలాల్లోకి అయితే మిరియాలు వేసామండి. కొంచెం అయితే నేను ఒక అర స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి. మిరియాలు ఉంది కదండి, చెక్క, అవి కూడా స్పైసీగా ఉంటాయి కదండి, అందుకని చూసుకొని అయితే వేసుకోండి కారం. కారం మరి ఎక్కువైతే పిల్లలు తినలేరు కదండి, స్పైసీ ఎక్కువ అవుతే. నేనైతే లైట్గానే వేస్తున్నాను, మీ టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోండి. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నామండి, చూసుకొని అయితే వేసుకుందామండి ఉప్పు. అల్లం పేస్ట్ వేసిన కాంచి అయితే నిదానంగా అయితే కలుపుకోవాలండి, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అడుక్కుపోయి పట్టేస్తుందండి, మాడిపోతుంది. ఇదిగోండి, టైట్గా పట్టేసుకొని అయితే కలుపుకోవాలి. ముక్క అయితే బాగా వేగాలండి. ఇదిగోండి, ఇట్లా రెడ్డిష్ కలర్లోకి వచ్చిన దాకైతే వేగాలండి ముక్క. ముక్క అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. అట్లా వేగినట్లయితే చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం సేపు కూడా వేయించుకోవాలండి, ఇంకొంచెం కూడా వేగాలి. నిదానంగా అయితే కలుపుకోవాలండి, ముక్క చిదరం అవుతుంది. నిదానంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ముక్క అయితే ఎంత బాగా వేగిందో చూడండి, ఒకటి చూపిస్తాను.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్నాం కదండి మసాలాని అయితే వేసుకుందాము. చూడండి, పట్టి పెట్టుకున్న మసాలాలను అయితే వేస్తున్నానండి మొత్తం. నేను హాఫ్ కేజీకి సరిపడా తీసుకున్నానండి మసాలాలు, మొత్తం అయితే వేసేసాను. చూడండి, మసాలా మొత్తం వేసేసానండి. మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి, మాడిపోతుంది. ఒక 2 మినిట్స్ అయితే పచ్చివాసన అన్నీ వేయించేయం కదండి వేసుకుంది. ఎల్లిపాయ ఒక్కటేనండి మనం వేయించుకొని వేసుకుంది. ఒక 2 మినిట్స్ అయితే మగ్గితే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, నాకు కారం ఉప్పు కరెక్ట్గా ఉందండి. మీకు ఏమైనా కొంచెం కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే వేసుకోవచ్చండి. నాకు మటుకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. చూడండి, మన chicken fry అయితే రెడీ అయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. సైడ్ డిష్కి కానీ రసం సాంబార్ వీటిలలోకి, టమోటో రైస్, వెరైటీ రైస్లలోకి చాలా బాగుంటుందండి ఇట్లా సైడ్ డిష్గా తినడానికి. పిల్లలు ఈవినింగ్గా కూడా ఇట్లా తీసిస్తే స్పూన్తో కుచ్చుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినడానికి కూడా chicken fry లాగా చాలా బాగుంటుందండి. chicken fry చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి, మీకు కూడా ఇట్లాంటి టేస్ట్ వస్తుంది. చాలా సూపర్గా అయితే ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే
నేను మళ్ళీ బయట పెట్టినావు. ఎవరు పెట్టారు?
ఈ విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, లాస్ట్గా ఒక్కరో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.